ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రియమైన శ్రోతలకు మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభోదయం. శ్రోతలారా, బాగున్నారా? ప్రతిదినం ఫీబా ఇండియా పక్షముగా మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. రండి, ఈ ఉదయకాలము దేవుని సన్నిధిలో వాక్యాన్ని ధ్యానించబోతున్నాం. తప్పిపోతున్న కుమార్తెలు, తనయురాలు అనే విషయాలు మీ మధ్యన చెప్పాలని ఆశపడుతున్నా. ఒకానొక దినమున రైల్లో ప్రయాణిస్తున్నాను. నాకెదురుగా కూర్చున్న వ్యక్తి శ్రద్ధతో ఏదో ఆంగ్లంలో ఉన్న బుక్ని చదువుతూ ఉన్నాడు. ఆ గ్రంథం పేరు ఏంటా అని నేను అటు ఇటు చూసి ఆ బుక్ని ఆసక్తితో నేను చూచి నేను ఆశ్చర్యపడ్డాను. ఆ గ్రంథం పేరు తప్పిపోయిన కుమార్తె, తప్పిపోయిన కుమారుడు గురించి విన్నాం గాని ఇదేంటి తప్పిపోతున్న కుమార్తెలు అని ఆ గ్రంథం మీద వ్రాయబడి ఉంది. ఇది నిజమేనా అనుకున్నాను. మళ్లీ అనిపించింది, కుమారులే తప్పిపోవాలా, కుమార్తెలు తప్పిపోకూడదా, ఎక్కడైనా రాసుందా అన్న ఆలోచనలో పడ్డాను. తప్పిపోవడానికి ఆడా మొగ అన్న తారతమ్యం ఎక్కడా ఉండదు కదండి. కాబట్టే అందరం పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నాం అని దేవుని వాక్యం ప్రబోధిస్తుంది. సీయోను కుమార్తెలు గర్విష్ఠురాళ్ళై మెడచాచి నడుచుచు, వారచూపులు చూచుచు, కులుకుతూ నడుచుచు తమ కాళ్ల గజ్జలను మోగించుచున్నారు. కాబట్టి ప్రభు సీయోను కుమార్తెలు నడినెత్తిని బోడి చేస్తానని యెషయా ప్రవక్త ద్వారా దేవుడు కబురు పెట్టాడు. యెషయా గ్రంథము 3వ అధ్యాయం 16 వచనంలో. కాబట్టి ఈ ఉదయకాలము మీ మధ్యన తప్పిపోతున్న కుమార్తెల కొరకు మీ మధ్యన నేను వాక్యము ద్వారా చెప్పాలని ఆశపడుతున్నా. అందుకే దేవుడు Bible గ్రంథంలో కుమార్తెల విషయము చాలా బాగా చెప్పిన పరిస్థితులు గ్రంథంలో మనం చూడవచ్చు. సామెతలు 31వ అధ్యాయం మొదటి నుంచి చివరి వరకు చదువుతూ ఉంటే స్త్రీలకి కుమార్తెలకి ఉండవలసిన లక్షణాల కొరకు అక్కడ దేవుడు అద్భుత రీతిగా వ్రాయించాడు. అందులో ఒకటి సామెతలు 31:10 ఉన్న మాట, గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అటిది ముత్యము కంటే అమూల్యమైనది. అలాగే సామెతలు 12:4 ఉన్నది, యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటము. స్త్రీలు పరిశుద్ధాత్మతో నింపబడి ఉండాలి. అలంకరణ విషయమేలోనే కాకుండా లోక యొక్క సుఖభోగములు యందు ప్రవర్తించు స్త్రీ బతికిండినియు చచ్చిన దాని వలె ఉండినని మొదటి తిమోతి 5:6 వ్రాయబడి ఉంది. స్త్రీలు జ్ఞానము కలిగి నోరు తెరవాలి. కృపగల ఉపదేశములను ఇతరులకు బోధించే వారిగా ఉండాలి. కుమార్తెల విషయం దేవుడు మాట్లాడుతున్నాడు. భర్తను, బిడ్డలను ప్రేమించే వారిగా ఉండాలి. ఇలాగా స్వస్థ బుద్ధి గల వారిగా ఉండాలి. దేవుని యందు భయము భక్తి కలిగిన వారిగా ఉండాలి.
సామెతలు 31:30. అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ ఈ విధంగా కొనియాడబడుతుందని దేవుని వాక్యం వ్రాయబడి ఉన్నది. ప్రియమైన వార్లారా, ఆలోచన చేద్దాం. మన బిడ్డలు, మన కుమార్తెలు ఏ విధంగా ఈ లోకంలో జీవిస్తున్నారు? వస్త్రధారణలో అవ్వచ్చు, అలంకరణ విషయంలో అవ్వచ్చు, భక్తిలో అవ్వచ్చు, ప్రార్థనలో అవ్వచ్చు, దేవుని సన్నిధికి వెళ్లే విషయంలో అవ్వచ్చు, లేకపోతే అలంకరణ వస్త్రధారణ విషయంలో ఆలోచన చేయవలసిన సమయము ఆసన్నమైనదని నేను ఈ ఉదయకాలం జ్ఞాపకం చేస్తున్నాను. కొన్ని సంఘాల్లో, కొన్ని పరిస్థితుల్లో, కొన్ని సమాజంలో మనము బయటికి వెళ్తున్నప్పుడు మన పిల్లలు వేసే వస్త్రధారణ విషయం చాలా ఆలోచన చెయ్యాలని దేవుని వాక్యం ద్వారా మీ మధ్యన జ్ఞాపకం చేస్తున్నాను. పట్టించుకునే బాధ్యత తల్లిదండ్రులదే, పట్టించుకునే బాధ్యత పెద్దలదే, సంఘ నాయకుడిది, కాపరిది బాధ్యతని మీ మధ్యన జ్ఞాపకం చేస్తున్నాను. లోకానుసారంగా కాకుండా, తగుమాత్రపు వస్త్రాలతో కాకుండా మనము అలంకరించుకోవాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కానీ ఈ రోజుల్లో చెప్పే వారు దూరమైపోతున్నారు, చెప్పేవారు చెడ్డైపోతున్నారు, చెప్పేవారు వారు ఇతరులకి లోకువైపోతున్న పరిస్థితిలో ఉంది. ఎవరిష్టం వాళ్ళది, వ్యక్తిగతం అనే మాటలు మనం వింటూనే ఉన్నాం. ప్రియమైన వార్లారా, వాక్యం మాట్లాడుతున్న మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే మనము లోకానుసారంగా కాకుండా విధేయత, తగ్గింపు స్వభావం కలిగి ఉండాలని దేవుడు కుమార్తెలకు తెలియజేస్తున్నాడు. దేవునితో సహవాసం కలిగి ఉన్నప్పుడు మనము చేయవలసే బాధ్యత, ఎలా జీవించాలి, ఎలా బ్రతకాలి అనే విషయాలు దేవుడు మనకి తెలియజేస్తున్నాడు. నిజంగా మన బిడ్డలు ఏమవుతారంటే, కొందరు స్త్రీలను అడిగినప్పుడు వీరు డాక్టర్ అవుతాడండి, వీళ్ళది ఇంజనీర్ అవుతారండి మా పాప అని చెబుతున్న పరిస్థితులు ఉంటాయి. కార్యసిద్ధి కొరకు కృషి ఉండడం తప్పు కాదు, ప్రార్థన తప్పు కాదు. కానీ క్రమశిక్షణలో పెట్టారా లేదా అన్నది మాత్రమే మనం చూడవలసిన బాధ్యత దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. అబీగయీలు 1 సమూయేలు 25:18-31 చదువుతున్నప్పుడు, ఈమె సుబుద్ధి గలది, రూపసి, చురుకైనది, తెలివైనది. ఈమె భర్త పేరు నాబాలు, ఇతను మోటువాడు, దుర్మార్గుడు. ఇలాంటి మాటలు మనం చదువుతూ ఉంటున్నాం. అయితే స్త్రీల విషయమే, కుమార్తెల విషయము ఆలోచించినప్పుడు దేవుడు వారి కొరకు మాట్లాడుతున్న మాట, యెషయా ప్రవక్త ద్వారా మాట్లాడుతున్న మాటలను మనం జ్ఞాపకం చేసుకోవాలి. మెడ చాచి నడుచుచు, ఓరచూపులు చూచుచు, కులుకుతూ నడుచుచు, కమకాల గజ్జెను మోగించుచున్న వారిని సీయోను కుమార్తెలు నడిబొట్టి నడినెత్తి మీద బోడి చేస్తారని దేవుడు చెబుతున్నాడు. ఎవరైతే క్రమానుసారంగా లేకుండా ఇష్టానుసారంగా జీవించే పరిస్థితిలో ఉన్నారో, ఎవరైతే ఇదిగో దేవుని సన్నిధికి రాకుండా దేవునికి దూరం అయిపోయే స్థితిలో ఉన్నారో వారితో దేవుడు కుమార్తెలతో మాట్లాడుతున్న మాట ఇదిగో దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలని నేర్పించవలసిన బాధ్యత మనదని దేవుడు వాక్యం తెలియజేస్తుంది. సామర్థ్యం గల స్త్రీగా, నడికట్టు కట్టుకుని తన చేతులతో బలంగా పనిచేసే స్త్రీగా కుమార్తెగా మారాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. శ్రద్ధగా పనిచేసే స్త్రీగా మనం ఉండాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. గాని ప్రస్తుత దినాల్లో కాలం మారిపోయి ప్రస్తుత దినాల్లో కడవరి దినాల్లో లోకానుసారంగా అనేక రకాల చెడులు గుండా వెళ్లే కుమార్తెలు తయారైపోయే స్థితిలోకి వచ్చారు. చెడు అలవాట్లకు, బ్యాడ్ హ్యాబిట్లకు అలవాటైపోయి తల్లిదండ్రుల మాట వినే స్థితిలో లేని కుమార్తెలు చాలా మంది ఉన్నారు. ప్రియమైన వార్లారా, వింటున్న వార్లారా, శ్రోతలారా, ఆలోచిద్దాం. మన కుమార్తెలు ఎటువంటి స్థితిలో ఉన్నారు? ప్రేమ, భయము, భక్తి, దేవుని యందు వినయ విధేయతలు కలిగి ఉన్న కుమార్తెల్లాగా వారిని మార్చే సమయం ఆసన్నమైందని వాక్యము ద్వారా చెబుతూ, ఈ వాక్యము ద్వారా మన హృదయాల్లో, మన కుటుంబాల్లో, మన జీవితాల్లో కుమార్తెలకు మనం చెప్పవలసిన ప్రతి ఒక్కమైన జ్ఞానం వారికి చెప్పాలని కోరుకుంటూ, ఈ వాక్యము ద్వారా మీ అందరితో దేవుడు మాట్లాడాలని ఆశపడుతూ నా వాక్యాన్ని నేను ముగిస్తున్నాను. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9480585039 మరియు Email ID info@febaonline.org. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి 9480585039. Email ID info@febaonline.org.